హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకొక కేంద్ర ప్రభుత్వ పథకం ఫ్రీ సూయింగ్ మిషన్. దీన్నే మహిళలకు ఉచిత కుట్టు మిషన్ పథకం అంటారు. అయితే ఈ పథకం పిఎం విశ్వకర్మ యోజనలో ఒక భాగం మాత్రమే. పిఎం విశ్వకర్మ స్కీమ్ ద్వారా ప్రధాని మోదీ పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారికి ఆర్థిక సాయం చేస్తున్నారు. అందులో భాగంగా మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ అందిస్తున్నారు. కాబట్టి ఈ పథకం కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్న పేద మహిళలు పిఎం విశ్వకర్మ యోజన అప్లికేషన్ ద్వారా ఈ ఉచిత కుట్టు మిషన్ కోసం అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క రాష్ట్రానికి కేవలం యాభై వేల కుట్టు మిషన్లు మాత్రమే అందిస్తుంది. అయితే ఈ పథకం కోసం అప్లై చేసుకున్న మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ట్రైనింగ్ కూడా అందిస్తుంది. ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత పదిహేను వేల రూపాయల విలువైన టూల్ కిట్ను అందిస్తుంది. ఈ టూల్ కిట్లో కుట్టు కుట్టు మిషన్తో పాటు టైలరింగ్కి కావాల్సిన ఇతర సామాన్లు కూడా ఉంటాయి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం పేద మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేయడం. అయితే ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, వాటి అర్హతలు ఏందో కూడా చూద్దాం. మీరు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి మరియు మీ భర్త యొక్క ఆదాయం నెలకి పన్నెండు వేల కంటే మించి ఉండి ఉండకూడదు. మహిళల ఏజ్ ఇరవై నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండి ఉండాలి. ఈ పథకాన్ని తీసుకునే మహిళల కుటుంబం ఎకనామికల్లీ వీకర్ సెక్షన్లో కూడా ఉండి ఉండాలి. ఇవే దీనికి కావాల్సిన అర్హతలు. ఇంకా డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేస్తే ఆధార్ మరియు PAN card, white ration card ఉండి ఉండాలి. Bank account details, mobile number మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా సబ్మిట్ చేయాలి. అలాగే ఇది పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారికే కాబట్టి మీ క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా ఉండి ఉండాలి. ఒకవేళ మీరు వికలాంగులు అయితే డిజేబిలిటీ సర్టిఫికెట్ కూడా కలిగి ఉండాలి. ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. నేను క్రింద మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా పిఎం విశ్వకర్మ యోజన వెబ్సైట్ నుంచి మీరు ఈ పథకం కోసం అప్లై చేసుకోవచ్చు. లేదా మీకు దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ లేదా మీ సేవా కేంద్రాల ద్వారా కూడా ఈ ఉచిత కుట్టు మిషన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. పిఎం విశ్వకర్మ పథకం గురించి ఫుల్ వీడియో కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది, చూడని వారు అది కూడా చూడండి. ప్రధాని మోదీ గారు పద్దెనిమిది రకాల కుల వృత్తుల వారికి ఏ విధంగా లోన్లు ఇస్తున్నారు, అవి ఏమేం కులాలు అనేది ఆ వీడియోలో పూర్తిగా వివరించడం జరిగింది. అలాగే ఈ పథకాన్ని మీకు తెలిసిన అర్హులు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. రేపు మరొక పథకంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.